నేను చెప్తున్నా కదా ఇక ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక తమ్ము వేసిన ఏం తంబు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ తెలిసిన విషయమే ఏడవా కారు టాప్ గేరు జూబ్లీ లో దూసుకుపోతున్న బిఆర్ఎస్ కాంగ్రెస్ కంటే పదకొండు పన్నెండు శాతం ఓటర్లతో లీడ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం జూబ్లీ ఉప ఎన్నికలో ఏం జరిగింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పరిలో కాంగ్రెస్ అభ్యర్థి బల ప్రదర్శన కాస్త ప్రజలలో భయానకరమైన పరిస్థితుల్లో సృష్టించినట్లుగా తెలుస్తుంది నవీన్ యాదవ్ తీసిన నామినేషన్ ర్యాలీలో సిటీలోని టాప్ రౌడీ షీటర్లు పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది షీటర్లు అంతా ఒకే చోట కనిపించడంతో జనమంతా కూడా భయందాల గురైనట్లుగా చర్చ జరుగుతుంది కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేస్తే రేపు ఈ ప్రాంతం అంతా రౌడీ రాజ్యంగా మారుతుందని టెన్షన్ పడుతున్నారు దీంతో నిన్న మొన్న వరకు కాస్త సానుకూలంగా ఉన్న జనం సైతం హడలిపోతున్నారు దీంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బల కాస్త తనకు నెగటివిటీగా తెచ్చిపెట్టినట్లైందన్న అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది వామ్మో రౌడీ సీటర్లు నవీన్ కుంభ ముంచిన నామినేషన్ ర్యాలీ హైదరాబాద్లోని రౌడీ సీటర్లతో నవీన్ బల ప్రదర్శన భారీ ర్యాలీతో జూబ్లీల్స్ ప్రజల్లో భయాందోళనలు రౌడీ రాజ్యం చేస్తారన్న భయంలో ఓటర్లు నవీన్ ర్యాలీ యూత్ని అట్రాక్ట్ చేసిన పెద్దలు ఎడ్యుకేషన్ పీపుల్స్ను భయపెట్టిన వైనం చేతులెత్తేసిన ఆ చేతులు చేజేతుల నెగిటివిటీని మూటగట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి పార్టీల ముఖ్యులు అధిష్టానం సైతం సీరియస్ అయినట్లుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా ఉంది నవీన్ యాదవ్ ఏంటంటే నవీన్ యాదవ్ గెలవాలి రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి ఈసారి గెలవాలన్న ఒక కష మీద ర్యాలీ తీసింది కాదంటే ఏం జరిగిందంటే హైదరాబాద్లో ఉన్న టాప్ రౌడీ సీటర్లంతా కూడా దాంట్లో అందరూ వచ్చేటాలకు అదొక భయానకరమైన పరిస్థితిలా మారిపోయిందనే అంశం ఇక్కడ చర్చనీయాంశంగా మారుతుంది సో మొత్తానికి ఇక్కడ జరిగే అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ త్వరలో జూబ్లీల్స్ ప్రచారానికి రాబోతున్నాడు బస్సు యాత్ర ఉంటుంది పాదయాత్ర కూడా అంటే బస్సు యాత్ర మొత్తం ఉంటుంది ర్యాలీ అయితే ఖచ్చితంగా ఉంటుంది జూబ్లీల్స్ ఓటర్ల కోసం కాదు తెలంగాణ భవిష్యత్తు కోసం ఆలోచించండి అని ఒక నినాదం అయితే రాబోతుంది చాలా స్పష్టంగా కేసీఆర్ రాక కోసం తెలంగాణ సమాజం ఎందుకు ఎదురు చూస్తున్నది అంటే ఈ తెలంగాణలో ఇరవై రెండు నెలల పాలనలో జరిగిన ప్రతి ఎపిసోడ్ను కూడా చూసారు జరగబోయే ప్రతి ఎపిసోడ్ను కూడా చూస్తారు వాస్తవ దృశ్యాలను కూడా చూస్తారు అసలు సిసలే అయిన వాస్తవ కోణాన్ని కూడా మీరు చూసే పరిస్థితి ఉంటుంది అంటే నిజాలు నిర్భయంగా కూడా వినే పరిస్థితులు కూడా లేని పరిస్థితి ఉంది ఎక్కడ చూస్తున్నా రౌడీ రాజ్యం నడుస్తుంది కాబట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాకతోని అంతా చెత్తంతా కూడా డస్ట్బిన్లకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా కూడా కేసీఆర్ ప్రచారంలో పాల్గొంటాడు ఇంకొకటి ఏంటంటే నేడు జూబ్లీల్స్ ఎన్నికల మీద కేసీఆర్ సమీక్ష చేస్తున్నాడు పార్టీ ముఖ్య నేతలతోనే ప్రత్యేకమైన సమావేశం జరుగుతుంది